హలో గాయ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో ఇవాళ వచ్చేసి ఒక మంచి రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసిన. ఏంటి అనుకుంటున్నారా? కొబ్బరి రవ్వ లడ్డు అనమాట. కొబ్బరి రవ్వ లడ్డు కాంబినేషన్ అయితే వేరే లెవెల్ అనమాట. ఖచ్చితంగా ట్రై చేయాల్సిన రెసిపీ. టేస్ట్ మాత్రం ఇచ్చి పడేసింది అంతే. ఇక ప్రాసెస్లోకి అయితే వెళ్దాం. దీనికోసం అయితే ముందుగా మనం రవ్వను కొబ్బరి, పచ్చి కొబ్బరి తురుముకొని ఈ రెండు కలిపి ఒక హాఫ్ అన్ అవర్ అట్లా పక్కకు పెట్టుకోవాలన్నమాట. దానివల్ల కొబ్బరిలో ఉన్న తేమంతా రవ్వ పీల్చుకొని చాలా బాగుంటుంది. ఫ్లేవర్ అనేది రవ్వకు పడుతుందన్నమాట, కొబ్బరి ఫ్లేవర్. తర్వాత కడాయి పెట్టుకొని ఈ కొబ్బరి రవ్వ మిశ్రమాన్ని అందులో వేసుకొని మంచిగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు సిమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అవుతున్నప్పుడు మంచిగా జీడిపప్పు నేతిలో వేయించిన స్మెల్ వస్తుంది అనమాట. తర్వాత అదే కడాయిలో 100 ml వరకు వాటర్ వేసుకోవాలి. నేను తీసుకున్న క్వాంటిటీకి పావు కిలో షుగర్ పట్టిందనమాట రవ్వ లడ్డు చేయడానికి. ఎందుకంటే మా ఆయన కొంచెం స్వీట్ ఎక్కువ తింటాడు, అందుకోసమనే కొంచెం స్వీట్ నేను ఎక్కువనే వేసుకున్నా, మీరు చూసి వేసుకోండి. ఇక చక్కెర వేసుకొని మంచిగా కలుపుకున్న తర్వాత లేత తీగ పాకం వస్తే సరిపోతుంది దీనికి. ఇక నేను ఇక్కడ పాకంలోనే బాదం పప్పు, కిస్మిస్, ఇలాచి అయితే వేసుకుంటున్నా. మీరు నెయ్యిలో వేయించుకొని వేసుకున్నా పర్లేదన్నమాట. తర్వాత మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న రవ్వ మొత్తం వేసుకొని కొంచెం దగ్గర పడే వరకు కలుపుకోవాలి. తర్వాత మూత పెట్టి ఒక 15 మినిట్స్ అట్లా పక్కకు పెట్టేయాలి. 15 నిమిషాలు పక్కకు పెట్టిన తర్వాత రవ్వ అయితే మనం లడ్డు చుట్టుకోవడానికి మంచిగా సెట్ అవుతుందన్నమాట. ఇక ఈ రవ్వనంతా మనం మంచిగా దగ్గరకు అనుకొని మంచిగా మనకు కావాల్సిన సైజులో లడ్డూలు చుట్టేయడమే అంతే. చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉండే రవ్వ లడ్డు ఈజీగా ప్రిపేర్ అవుతుందన్నమాట. ఖచ్చితంగా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగా వచ్చింది. మరి ఈ ప్రాసెస్లో రవ్వ లడ్డు మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రవ్వ లడ్డు ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఉంటా, బాయ్ బాయ్.